చాంపియన్స్ ట్రోఫీలో భాగంగా భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య రేపు దుబాయ్లో ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కోసం ప్రపంచ వ్యాప్తంగా క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే మ్యాచ్ జరిగే పిచ్ ఎలా ఉండబోతుందన్న దానిపై 2-3 రోజులుగా పలు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తాజాగా దీనిపై ఒక స్పష్టత వచ్చింది. బ్రాండ్ న్యూ పిచ్ పై కాకుండా సెమీ ఫ్రెష్ పిచ్ సిద్ధం చేసినట్లుగా తెలిసింది. 2 వారాల క్రితం అంటే ఫిబ్రవరి 23న ఈ పిచ్ ను గ్రూప్ స్టేజ్ లో భారత్ పాక్ మధ్య మ్యాచ్ కు ఉపయోగించారు. దీంతో ఇప్పుడు ఇదే పిచ్ ను సిద్ధం చేసినట్లుగా సమాచారం. ఆ మ్యాచ్ లో పాక్ నిర్దేశించిన 242 పరుగుల లక్ష్యాన్ని భారత జట్టు 4 వికెట్లు మాత్రమే కోల్పోయి 42.3 ఓవర్లలోనే ఛేదించింది. ఈ మ్యాచ్ లో విరాట్ కోహ్లీ సెంచరీ చేసి తన ఖాతాలో 51వ శతకాన్ని వేసుకున్నాడు. 111 బంతుల్లో 100 పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. శుభ్మన్ గిల్ 46 బంతుల్లో 56 పరుగులు చేశాడు.